హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎక్కడున్నానో చూసారా? గార్డెన్లో ఉన్నాను, టెర్రస్ పైన ఉన్నాను. ఈరోజు ఏంటంటే టెర్రస్ యొక్క అప్డేట్స్ చూపించబోతున్నాను నేను మీకు. అంటే టెర్రస్లో ఏమేమి ఉన్నాయి కూరగాయలు అవన్నీ చూపించబోతున్నాను. అండ్ కొన్ని హార్వెస్ట్లు కూడా ఉన్నాయన్నమాట. సో కొంచెం ఎక్కువే ఈరోజు హార్వెస్ట్లు అన్నీ ఉన్నాయి. సో అందుకని మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో చూసేయండి. Welcome to Hema's Fashion and Kitchen and now gardening కూడా. సో తప్పకుండా అప్డేట్స్ చూస్తూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నాతో పాటు గార్డెన్లో పిల్లలు కూడా ఉన్నారనమాట.
పాడు.
ఇప్పుడు వీడియో తీయడానికి <laughs> పిల్లలు కావాలి కాబట్టి నాకు సపోర్ట్గా వీళ్ళని కూడా తీసుకొచ్చాను. సో ఇంకా గార్డెన్ అంతా ఒకసారి లుక్ వేద్దాము, ఆ తర్వాత హార్వెస్ట్లు కూడా చేద్దాము. సో గార్డెన్లో ఏమేమి ఉన్నాయి ఇప్పుడు అండ్ నార్మల్గా ఎలా ఉంది గార్డెన్ అంతా ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఇవన్నీ కాశీ టమాటో. ఎందుకో మరి పువ్వు అంతా ఇలా ఎండిపోతుంది, కొన్ని కొన్ని మాత్రమే కాయలు పడుతున్నాయి. చూసారు కదా, ఇక్కడ ఉంది కాయ. కొన్ని కొన్ని మాత్రమే కాయలు అవుతున్నాయి, మిగతా అన్నీ ఎందుకో ఎండిపోయి పడిపోతుంది పూతంతా, అర్థం అవ్వట్లేదు. అండ్ అది వాటర్ ఆపిల్ తెలుసు కదా మీకు. ఇదేమో చిక్కుడు అన్నమాట. చూసారు కదా, గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి. కొన్ని ఎండిపోయాయి, ఎక్కువ లేవు కదా అని నేను తెంపకపోతే ఇలా ఎండిపోయాయి అన్నమాట. ఇంకా విత్తనాలకు అవుతాయి, మిగతా అన్నీ అయినా తెంపేయాలని చెప్పి వచ్చాను. చూద్దాము, నెక్స్ట్ తెంపుదాము అవన్నీ. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఎండిపోతున్నాయి. ఇక్కడ ఒక వంగ మొక్క పెట్టాను, సపోటా.
పట్టుకో నువ్వు గట్టిగా.
ఇది చాలా పెద్దగా అయింది కానీ సొరకాయ అన్నీ మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి, ఎందుకో మరి ఫీమేల్ ఫ్లవర్స్ రావట్లేదు. చూడాలి వస్తాయో ఇంకా.
పట్టుకో.
సో ఉల్లాకు చూసారు కదా, అక్కడ నుండి మొత్తం ఇక్కడి వరకు ఉంది మొత్తం. ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, మళ్ళీ వస్తూనే ఉంటుంది, త్వర త్వరగానే వస్తుంది ఉల్లాకు అనేది. ఇంకా ఇది వంగ మొక్క. ఇక్కడ చూసారా, ఉల్లిగడ్డ కూడా ఫామ్ అయింది, పెద్దగా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇదేమో స్వీట్ లెమన్, ఆకులన్నీ ఎండి రాలిపోయాయి. వస్తుందో రాదో అనుకున్నాను, అన్నీ వచ్చి మళ్ళీ మొత్తం చిగురించింది, బాగా వచ్చింది కదా. ఇంకా కాయలు ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను. కొంచెం 2-3 పూలు పూసాయి కానీ అవి రాలిపోయినట్లే ఉన్నాయి.
ఇప్పుడు ఏంటో గోంగూర అన్ని కాయలే కాస్తుంది, ఆకులు రావట్లేదు. చూసారు కదా. ఇక్కడ అంతా ఇంకా కొత్తిమీర ఉంది. మొన్న కొత్తిమీర హార్వెస్ట్ చూపించాను కదా, ఇక్కడే అన్నమాట. ఇదేమో టేబుల్ నిమ్మ. చూసారు కదా ఎన్ని పిందెలు ఉన్నాయో, చెట్టు నిండా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. కాయలు, పువ్వులు, పిందెలు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఆకుల కన్నా అవే ఎక్కువ ఉన్నాయి. సో ఇవేమో టమాటాలు. ఇంకా టమాటా చెట్లు అక్కడక్కడ పెట్టాను, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. అక్కడక్కడ గోంగూర, టమాటో అన్నీ ఉన్నాయి, ఉల్లాకు. ఇదేమో మిర్చి, ఇది డార్క్ గ్రీన్ వచ్చాయి మిర్చి. మొన్నే హార్వెస్ట్ చేశాను, ఎక్కువగా లేవు ఇప్పుడు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి అంతే. ఇప్పుడు మీకు కాకర చెట్టు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని ఉన్నాయో కాయలైతే. అసలు చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ చూసారా ఎంత పెద్దది, మొత్తం అన్ని పిందెలే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అన్ని కాయలే. మీకు గ్రీన్ గ్రీన్ కలిసిపోయి ఎక్కువగా కనిపించకపోతుండొచ్చు, కానీ చాలా ఉన్నాయి కాయలైతే.
కొన్ని ఎల్లో కూడా అయిపోయినాయి.
కొన్ని పెద్దగా అవుతావేమో అని ఉంచితే కొన్ని పెద్దగా ఎల్లో అయిపోతున్నాయి, కొన్ని ఏమో ఇలా పెద్దగా అవుతున్నాయి. వాటికి సరైన పోషకాలు సరిపోకపోతే ఇలా కొన్ని చిన్నగా ఉన్నప్పుడే పండ్లు అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము, ఎన్ని వస్తాయో చూద్దాము. కొన్ని ఇది కొంచెం బండ్లాగా అయిపోయింది. ఇంకా ఇవి దోసకాయలు చాలా పెద్దగా వచ్చాయి ఇక్కడ. ఇదేమో చిన్నగా ఉన్నప్పుడే పాడైపోయింది, ఇక్కడ పండు అయిపోయింది చూసారు కదా. ఇది ఇంకా harvesting టైం వచ్చేసింది, దీన్ని కూడా హార్వెస్ట్ చేద్దాము. నెక్స్ట్ వంగ మొక్కలు. వంగ మొక్కలు చూసారు కదా, స్టార్ట్ అయింది ఇప్పుడే. ఫస్ట్ టైం అనమాట. ఎన్నిసార్లు పెట్టినా కూడా చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ చెట్టు ఎదగలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చెట్టు అంతనే ఉండి పువ్వు పూసి రాలిపోయింది ఇన్ని రోజులు. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి, చూడాలి.
Here.
ఇక్కడే కాకుండా ఇంకో దగ్గర కూడా ఉంది చెట్టు. చూస్తున్నారు కదా, అక్కడక్కడ టమాటాలు అయితే ఎప్పుడు కొనుక్కోలేదు, గార్డెన్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా బాగా సరిపోయి అన్నీ వస్తున్నాయి అన్నమాట మాకు. ఇదేమో అలసందకాయ, ఇప్పటికే 2 టైమ్స్ కర్రీ వండాను.
రోజు హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది ఇవైతే, ఎందుకంటే మనకి మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టేజ్లో తెంపకపోతే నెక్స్ట్ డేకి ముదిరిపోయినట్టుగా అవుతాయి. అందుకని ఇక రోజు హార్వెస్ట్ చేసి ఒక 2-3 డేస్ అవ్వగానే కర్రీ అనుకోవచ్చు అనమాట. సో అలా చూస్తున్నారు కదా, మొత్తం గుబురుగా వచ్చేసింది. దీన్ని పైకి కట్టాలి, కానీ మొత్తం కిందనే గుబురుగా ఉంది కదా అని ఇలాగే వదిలేసాను. కొంచెం కట్టాలి ఇంకా. చూసారు కదా, కొన్ని ఎక్కువ పెరిగినాయి మాత్రం ఇలా పైకి అనేసాను. కరివేపాకు మొక్క కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను, కనగర్తి నుంచి. చూసారు కదా, చిన్నగా ఉన్నప్పుడే తెచ్చాను, చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు బాగా ఎగురొస్తుంది అనమాట. ఇది చాలా బాగుంది కదా. ఇంకా ఇదంతా పుదీనా మొత్తం, దీని కింద కూడా చూసారు కదా, మొత్తం పుదీనా ఉంది. ఇదంతా తీసేయాలనుకుంటున్నాను ఇప్పుడు, అది కూడా చూద్దాము. మొత్తం దీనివల్ల ఇక్కడ ఒక మంచి టమాటో చెట్టు ఉండి అది కూడా ఎండిపోయింది. సో ఎక్కువగా ఉంచకుండా కొంచెం ఎక్కడో ఒక దగ్గర ఉంచి, ఇక్కడ ఖాళీ ప్లేస్లో కొద్దిగంత ఉంచి మిగతా అంతా తీసేద్దామని చూస్తున్నాను. సో బీర చెట్లు మధ్యలో కొంచెం ఏదో అదే ఏమంటారు బూడిద తెగులో ఏమో అది వచ్చి కొంచెం పాడైపోయింది, కానీ మళ్ళీ చిగురిస్తున్నాయి అన్నీ. నేను ఇక్కడ ఎటు నుంచి వీడియో తీస్తే అక్కడికి మా చిన్నోడు ఎక్కుకుంటూ వస్తున్నాడు అనమాట. స్పైడర్ మ్యాన్ వేసుకున్నాడు కదా ప్యాంటు, అలాగే చేస్తున్నాడు ఆడు కూడా. ఇక్కడేమో చిన్న మొక్క పెట్టాను, ఇది ఎంత పెద్దగా అయిందో చూడండి. మైదాకు చెట్టు, మెహందీ చెట్టు. ఇది గార్లిక్ వైన్. ఎందుకో చాలా డేస్ అయింది కానీ ఇంతే ఉంటుంది, ఏమైందో. ఇంకా అక్కడక్కడ టబ్స్లో ఇలా పచ్చిమిర్చి మొక్క, ఇదేమో రణపాల గార్డెన్ మీట్లో ఇచ్చారు నాకు. చూసారు కదా, ఇక్కడ కూడా పచ్చిమిర్చి మొక్కలు పెట్టాను. ఏదో మొలక మొలిసింది, బీరనో దోసనో ఏంటో మరి ఇంకా చూడాలి అది ఏమొస్తుందో. ఇవి కూడా పచ్చిమిర్చి, ఇవన్నీ పచ్చిమిర్చి కోసమే పెట్టాను యాక్చువల్లీ. కానీ టమాటో మొక్క, ఇదేంటో బీరనో సోరనో ఇవన్నీ మొలిచాయి వాటికవే. ఇదేమో మొలుస్తుందో అదే ఎనుకుంటుందో ఎనుకోదో అని ఇందులో పెట్టాను అనమాట. గార్డెన్ మీట్లో ఇచ్చారు. ఏం ఫ్లవరో నాకు గుర్తులేదు, ఏం ఫ్లవరో ఏంటో చూడాలి ఫ్లవర్ వచ్చిన తర్వాత. పూల చెట్టే కాకపోతే అది. సో ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా స్టాండ్ పైన పెట్టాలి. స్టాండ్ ఉంది కానీ దానికి కలర్ వేయాలన్నమాట. సో అందుకని చూస్తున్నాను ఇక. తర్వాత ఇంకా ఇవి ఇసుక బంతి.
సో ఇది పాలకూర అన్నమాట. పాలకూర మధ్యలో ఇలా ఎందుకో బాగా పొడుగ్గా వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి నేను 2-3 పెట్టాను. ఈ గ్రో బ్యాగ్లోనే చాలా బాగా వస్తుంది. యాక్చువల్లీ నాకు మంచిగా ఎంత హార్వెస్ట్ చేసుకున్నా కూడా వస్తుంది. చాలా బాగా అనిపించింది పాలకూర. ఇక్కడేమో బచ్చల కూర ఉంది. 2 మొక్కలే మలిసాయి కదా అని అలాగే ఉంచాను. ఇప్పుడు పూత కూడా స్టార్ట్ అయిపోయింది. దీన్ని హార్వెస్ట్ చేసుకోవాలి ఇంకా, కానీ ఈరోజు కాదు, తర్వాత ఎప్పుడైనా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక ఇసుక బంతి ఉంది. ఇదేమో ఎల్లో ముద్ద మందార అని తీసుకున్నాను నేను ఆన్లైన్లో. చూడాలి ఏమొస్తాయో. చాలా రోజులైంది పెట్టి, ఇప్పుడే అన్ని మొగ్గలు వచ్చాయి. చూడాలి ఏమొస్తాయో. మ్యాంగో చెట్టు ఉంది, దీనికి ఈ పూత నెక్స్ట్ ఇయర్ వస్తుందేమో. ఆమె 2 years grafted అని చెప్పారు. సో నెక్స్ట్ ఇయర్ వస్తుందని హోప్. ఇంకా ఇక్కడ టమాటో, ఇది వాలంటీర్గా వచ్చింది, దానికి అదే అనమాట. చాలా కాయలు కాసింది యాక్చువల్లీ ఇది కూడా. ఇదేమో చిన్న కుండీలో పెట్టుకునే పారిజాతం చెట్టు. ఇక్కడ స్ట్రాబెర్రీ ఉన్నాయి. ఇది ఎండిపోతుందని ఇటు సైడ్ మార్చాను, ఇక్కడే ఉండే అది కూడా. అదేమో అలోవెరా తెలుసు కదా మీకు. ఇవి ఇందులో ఒకటి క్యాప్సికమ్ మొక్క ఉంది, మిగతా అన్ని పచ్చిమిర్చి అన్నమాట. చూసారు కదా పచ్చిమిర్చి మొక్కలు ఇవన్నీ. అంజీరు ఇప్పుడే చిన్నగా కాయ స్టార్ట్ అయింది. ఇంకా ఇందులో పాలకూరతో కంపానియన్గా అవి వంగ మొక్కలు పెట్టాను. మిగతాయి అవే మొలిసాయి అన్నమాట పూల చెట్లు, అవే ఇసుక బంతి. సో ఇలా తర్వాత ఇదేమో ఇది కూడా పాలకూర, మొత్తం పూత వచ్చేసింది ఇది కూడా. బెండ మొక్కలు ఇవేమో ఇంకా పచ్చిమిర్చి. మళ్ళీ పచ్చిమిర్చి ఎక్కువ అవసరం పడతాయని కొన్ని ఎక్కువ పెట్టాను అనమాట. వీటికే ఇంకా ఎక్కువ మందులు చల్లి పెంచుతూ ఉంటారు కదా, సో అందుకని మనమే పెంచుకుంటే బెటర్ పచ్చిమిర్చి అని చాలా ఎక్కువ పెట్టాను. టమాటో, ఇదేమో గంగవల కూర. దీంట్లోనే కాకుండా దీంట్లో కూడా పెట్టాను గంగవల కూర. కానీ ఇవన్నీ మన పూల చెట్లు మొలిచి దాన్ని డామినేట్ చేసేసాయి అనమాట. ఇది ఒకసారి హార్వెస్ట్ చేశాను ఆల్రెడీ, మళ్ళీ ఇంకా ఎదగట్లేదు అనమాట. ఎందుకంటే దీని నీడనే పడుతుంది కదా వాటిపైన, సో ఎదగట్లేదు. పూల మొక్కలేమో తీసే బుద్ధి కాదు. ఇంకా గోంగూర కూడా ఉన్నాయి దీంట్లోనే, అవే వచ్చాయి ఇవి కూడా గోంగూర కూడా. ఇదంతా చుక్కకూర విత్తనాలు, ఇంకా నిన్ననే హార్వెస్ట్ చేశాను చుక్కకూర అంతా.
ఇంకా ఇప్పుడు విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు అయినాక తెంపడమే, తీసి దాచుకోవడమే అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయాయి, చూసారు కదా. ఈ స్టేజ్కి వస్తే అయిపోయినట్టే. గ్రీనిష్గా ఉంటే ఇంకా పచ్చిగా ఉన్నట్టు. సో ఇవి తీసుకోవచ్చు, ఇవి తీసుకోవచ్చు అన్నమాట. సో ఇవి కూడా, ఈ తోటకూర కూడా అన్ని విత్తనాలు రెడీ అవుతున్నాయి, అందుకని వదిలేసాను నేను, విత్తనాలు అన్నీ వస్తాయి కదా అని. ఇదేమో రెడ్ తోటకూర. ఇక్కడ కూడా చూసారు కదా వంగ మొక్క. దీంట్లో మిగతా చాలాసార్లు విత్తనాలు పెట్టాను కానీ వేరేవి ఇంకా ఏం పెరగలేదు. ఒకటే ఉంది ఈ టబ్లో వంగ మొక్క, చాలా మంచిగా పెరుగుతుంది. చూసారు కదా వంకాయలు అన్నీ వచ్చాయి, స్టార్ట్ అయ్యాయి వంకాయలు. ఇదేంటో టమాటాలా ఉంది. సో ఇక్కడేమో ఇంకా పత్తి మందారం ఉంది. ఇదేమో పైన టెర్రస్ అంతా చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి మొక్కలు, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇదేమో పత్తి మందారం, అన్ని మొగ్గలు వచ్చేసాయి. ఇది సన్నజాజి, చూసారు కదా చాలా మంచిగా ఎగురొస్తుంది. ఇందులో కూడా ఒక బంతి మొక్క మొలిచింది. ఇదేమో వైట్ నేరేడు, నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటా, చూసారు కదా. ఇంకా ఈ దోస మొక్కలు అందులో ఇందులో చూసారు కదా మీరే, అవి కూడా అవే వచ్చాయన్నమాట. ఇది రాధా మనోహర్ చెట్టు, ఇందులో తులసి, ఇంకా ఇదేమో బటన్ రోజ్ అన్నమాట. చాలా వచ్చాయి ఇవి కూడా. ఇవి తెలుసు కదా మీకు, రెయిన్ లిల్లీ. సో ఇదన్నమాట నా గార్డెన్లో ఉన్న, ఏమంటారు, గార్డెన్లో ఉన్న చెట్లన్నీ మీకు చూపించేశాను. ఇంకా మధ్యలో ఇక్కడ పండ్ల మొక్కలన్నీ కవర్ చేస్తూ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు అవన్నీ అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను. ఎలాగో అవి ఇంకా పూత కాత స్టార్ట్ అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో వాటిని క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడు ఇంకా హార్వెస్ట్లు చేసేద్దాం. ఈ బీరకాయ ఏంటో ఇంతే ఉంటుంది, అందుకనే తీసి తెంపేస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయలు కూడా తెంపుకోవాలి కదా మనం. ఎండిపోయినవి మాత్రం అలాగే ఉంచేస్తాను, విత్తనాల కన్నా అవుతాయి కదా.
ఇది 365 చిక్కుడు అని చెప్పి ఇచ్చారు. చూడాలి మరి 365 డేస్ వస్తుందో రాదో. ఒక్క గుత్తి,
ఎత్తి చూపి మళ్ళీ ఆ చూడు చూపి.
ఒక్క గుత్తికి వచ్చినాయి. ఇక్కడ కూడా చూపి.
ఏయ్! ఇంకా చాలా ఉన్నాయి తెలుసా? అరే మమ్మీ చూడు.
అరే
ఫస్ట్ డిగ్రీ
ఏం చేస్తున్నావురా పార్థుగా నువ్వు?
ఏం చేస్తున్నా? పండుకుంటున్నా. అరే ఊకెందుకు డిస్టర్బ్ చేసావు?
అంటే ఏదైనా వచ్చినాయి.
ఏంది కదా చిక్కుడుకాయలు వచ్చినాయి చూడండి చూడండి.
కాశీ టమాటా చూసారు కదా ఎన్ని లైన్స్ ఉన్నాయో.
దాన్ని కాశీ టమాటా అంటారు, ఎందుకంటే దానికి మస్తు లైన్స్ ఇదే కాబట్టి. బుట్టలు అయ్యింది ఎన్ని ఉన్నాయో చూసారా చూసారా? Boom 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 boom.
ఇక్కడ దగ్గర ఇక్కడ ఏదో తినేసింది, దీన్ని ఇట్లాగే వదిలేద్దాం ఇక. తినేను అదే ఏదో
పిట్ట పుట్ట
ఇప్పటికే చాలా తినేసింది, ఏంటో తెలియట్లేదు కానీ.
ఎన్ని ఉన్నాయో చూసారా? దోసకాయ దోసకాయ ఎల్లో ఎల్లో దోసకాయ తినచ్చా అది డైరెక్ట్? ఇంకో టమాటా మాకు కూడా కనిపిస్తుంది అదే కదరా తినేసిందని చెప్పింది.
అలసందకాయ
ఇట్లా
ఏం కనిపిస్తుంది నీకు వీడియో? గట్టెటో ఉన్నావు గిటు చెప్తుంటే నేను ఫేస్ కనిపించిందా లేదా ఇందాక?
అనిపించింది ఆఫ్ కోర్స్.
ఒక్క 2, 3.
ఇంకొకటి ఉంది. అక్కడ ఉంది ఒకటి. ఈ పీతనే అనుకుంటా టమాటాలన్నీ తినేస్తుంది.
కనిపిస్తున్నాయా?
నో,
చాలా కనిపిస్తుంది.
ఇప్పుడు కనిపిస్తుంది కా.
ఇంకెక్కడ
పాసా? చూడండి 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 ఎన్ని దోసకాయలు మీరు
బీరకాయ విత్తనాలు కానీ వదిలేసిన. ఇది హార్వెస్ట్ చేద్దామా ఇప్పుడు?
చూసారా ఎంత చిన్న.
బీరకాయ పాలినేషన్ చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, ఇలా ఉన్నదాన్ని మనకి ఇప్పుడు ఎక్కువ పూలు అలా లేవు కాబట్టి పాలినేటర్స్ రావు. అందుకని ప్రతిదీ ఇలా పాలినేట్ చేసుకుంటూనే ఉంటాను నేను. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి ఇక్కడ, చూద్దాము.
మమ్మీ పాలేసినంత ఏంటి అది ఏమైతే
పాలినేషన్ చేస్తేనే అవి పెరుగుతాయి, లేకపోతే ఎండిపోయి పడిపోతాయి.
నాకు అర్థం అది ఎందుకు అద్దుతున్నావు? Come on mummy, pollinate pollinate. అమ్మో
Come on, mommy.
ఇంకోటి
ఇంత
అక్కడ అట్ లాస్ట్
అది పువ్వు కదా, మగ పువ్వు
పువ్వు.
ఇంకోటి కావాలా
ఎక్కువ ఉంది, చెట్లు పీకేస్తుంది.
మమ్మీ? ఇది కావాలా?
అరే ఈ చెత్త అడ్డుంది, ఏం చేయాలి?
ఒకటి వెజిటేబుల్స్, ఒకటి ఫ్లవర్స్.
రెండు ఒకటే, రెండు ఏం కాదు. ఫ్లవర్స్ ఇప్పుడు రావురా,
ఉన్నాయి కదా ఆడ ఫ్లవర్స్.
అవి ఇవాళ తెంపుతావా?
పాస్ పెట్టాలా? మళ్ళీ లాస్ట్ తీసి రూట్స్ చూడండి ఒకసారి.
చూసారు కదా ఎంత పెద్ద వచ్చిందో, చాలా వచ్చింది, ఇంకా ఉంది చాలానే. ఇది ప్రస్తుతానికి చీకటి అయిపోతుందని పక్కింటిలో ఇచ్చిరామని చెప్తున్నాను. సో అది పక్కింట్లో ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఎంత వస్తుందో చూద్దాం.
మమ్మీ నువ్వేం కనిపిస్తలేవు లేరా? ఇప్పుడు కూడా కనిపిస్తలేవు లేరా? ఏ పువ్వు పాలు పువ్వులు తెంపుతుంది.
మరి నేను పంపించాలి. పంపిస్తున్నానా? పంపిస్తున్నానా?
I don't know. నువ్వు వద్దు.
పాస్ పెట్టుది చూపి.
చాలు, నువ్వేం కనిపించలేవు ఒకటి.
దగ్గర
ఓకే, ఇక్కడ ఏం కనిపించలేవు, ఏడున్నాయో కూడా.
పెద్ద పెద్ద మాత్రమే తెంపుతుంది.
అమ్మా
నాకు మస్తు పంపిస్తున్నాయి.
వస్తున్నాయి కానీ ఏం తెలుసా ప్రాబ్లం?
బుట్టేదిరా
బుట్ట తెలియదు.
బుట్ట, ఇగో బుట్ట, ఇగో బుట్ట
ఇప్పుడు వచ్చిన నేను. ఇదో బుట్ట, ఇదో
నేను తెచ్చి నా నువ్వు పేరు ఫెలో.
నువ్వే ఫెలో వచ్చిన.
నేను రాను కదూ.
అది ఎట్లా తెంపాలి?
ఏది ఏ నేను తెంపుతా.
నేను టచ్ చేస్తా, నువ్వు పట్టు. చిన్న ఫస్ట్ చిన్న చిన్న
నాది కూడా ఫస్ట్ ట్రైదే. ఇగో
నేను నేర్చుతుంటా.
ఇంకా ఏది? ఇదా
నేను నేర్చుతుంటా. నేను నేర్చుతుంటా.
నేర్చుకో. ఇగో సారీ, ఇదా
ఆగు.
ఇగో అంటే ఇది కూడా.
ఇగో.
ఇంట్లో నేను తెంపుతుంది అయ్యో.
ఇది this one.
బాగానే ఉంటుంది.
ఇగో. అరే నా జుట్టు మీద అన్ని పడ్డాయో.
కనిపిస్తుందా? కనిపించకపోతే ఇట్లా అనాలి మధ్యలో.
తెలుసు.
తెలుసా? తెలిసినా కూడా తప్పు చెప్తాయి మీకు. పాస్వర్డ్ ఒకసారి ఏడున్నది.
నేర్చుతున్న క్లాస్.
నెక్స్ట్ టైం నువ్వే తెంపు.
కాదు, వీడియో తీస్తాడంట. తెంపుడు వీడియో తీసినాడు నన్ను.
బంతిపూలు, కాకరకాయలు చూసారు కదా ఎన్ని వచ్చాయో. ఇంకా చాలా ఉన్నాయి కానీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట, ఈ సైజులో ఉన్నాయి. సో అవి తెంపలేదు. అలసందకాయ, చిక్కుడుకాయ, దొండకాయలు, పుదీనా ఇంకా చాలా ఉంది కానీ చాలే అని తెంపలేదు. దోసకాయ, ఇవి ఇంకా టమాటాలు చూసారు కదా. Big harvest.
Today.
So ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.